మన రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు అండి మీరు ఒక విన్నపం తెలుసుకున్నాను ముఖ్యమైన విన్నపం ఇది ఈవేళ రాష్ట్రంలో ఎన్నికలు ఏ విధంగా జరిగి చూశారు ప్రజలు మంచి తీర్పు ఇచ్చారు ఆ తీర్పుని గౌరవించాలి మనం గౌరవిద్దాం మీరందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు హుసారుగా ఉన్నారు నేను దారిపడని చూశాను ఇంకేతారంటే హుసారుగా ఉన్నారంటే రాష్ట్రంలో తగలబడిపోయింది ఎన్నో హింసించారు పోలీసుల దగ్గర నుంచి అందరూ కూడా నా కేసులు పెట్టి హింసించారు ఎంతో మందిని చంపేశారు నాలాంటి వాళ్ళ మీద మంది మీద కేసులు పెట్టారు కొంతమందిని అయితే ఇంటింటికి చంపేశారు కూడా దౌర్జన్యాలు చేశారు ఇల్లు తగలబెట్టారు ఎస్సీ బీసీ ఎస్టీ అని చూడకుండా అనేక కేసులు పెట్టారు ఆ బాధ మనకుంది మీ అందరికీ బాధ ఉంది నేను కాదన్నా దాన్ని ప్రతీకారం తీసుకోవాల్సిన అవసరం కూడా మనకు ఉంది తీర్చుకుందాం అది పట్ చట్టపరంగా తీసుకుందాం నేను వదిలిపెట్టినాం చంద్రబాబు నాయుడు వదిలిపెట్టినా నేను వదలం మన మీద ఎవరైతే కేసులు పెట్టారో మన కార్యకర్తల మీద ఎవరైతే దౌర్జన్యం చేశారో వాళ్ళందరినీ కూడా కటకటాలు పంపిస్తాం అవసరమైతే ఆమె చర్య తీసుకుంటాం దాన్ని వదిలిపెట్టి ప్రసక్తి లేదు ఎంత పెద్దోడైనా విశాఖపట్నంలో భూములు దోపిడీ చేశారు ఆ భూములు కూడా వదిలిపెట్టి ప్రసక్తి లేదు ఎంత పెద్దోడైనా ఐఏఎస్ ఆఫీసర్ అయినా ఎవడైనా ప్రభుత్వ భూముల్ని ప్రజల ఆస్తుల్ని ఎంత విత్తలవ దోపిడీ చేశాడో ఆ సైకో రెడ్డి గారు ఒకడు ఉన్నాడు విజయసాయి రెడ్డి అన్నీ కూడా వదలలేను నేను జుడిషియల్ ఎంక్వైరీ చేసి వాళ్ళందరినీ కటకట పంపించి ఏర్పాటు చేస్తాను ప్రజల ఆస్తుల్ని కాపాడుకుందాం ఇది నా వినపం ఇవాళ చూశారు రాష్ట్రంలో ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిగాయి అది జగన్మోహన్ రెడ్డి తట్టుకోలేడు ఎందుకు తట్టుకోలేడు సైకో ఈ వాడికి ఇంట్లో టీవీలో బలిసి ఉంటారు చూపరిగా మన సైకో మెంటాలిటీ అయినా మనం రెచ్చిపోకూడదు వాడిని మనం రెచ్చగొట్టడానికి చూస్తున్నాడు ఈ మూడు రోజుల్లో మనల్ని రెచ్చగొట్టి మళ్ళీ మన మీద కేసు పెట్టి కొంతమంది చంపేసి తెలుగుదేశం పార్టీ నాయకులు చంపేశారని చెప్పి చెప్పడం కోసం ప్రయత్నం జరుగుతున్నాయి రాష్ట్రంలో అందుకే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మాకు మంచి పని చేశారు ఆరో తారీఖు వరకు ఈ ఎన్నికల విషయంలో ఊరేగింపులు కానీ మందుగుని సామాను కాల్చడం కానీ సభలు కానీ ర్యాలీలు కానీ ఏం చెప్పి ఒక ఉత్తర్వులు ఇచ్చారు అది మన కోసం ఇచ్చారు మనకు వ్యతిరేకంగా కాదు రాష్ట్రం కోసం ఇచ్చారు ఈ రాష్ట్రంలో గొడవలు జరిగి కొంతమంది చచ్చిపోతే ఎంతమంది ప్రాణాలు పోతాయండి ఇది మన సంతోషం అండి మన గెలిచి సంతోషాలు ఉన్నాం మన కార్యకర్తలు చంపితే మన కాదు మంచిదండి వాళ్ళు చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు మనం చూసే రాయలసీమలో కొన్ని ఊళ్ళో పెట్రోల్ సీసాలతో పెట్రోల్ బాంబులు తయారీ పెట్టుకున్నారు ఎందుకు పెట్టుకున్నారండి వాళ్ళు కోల్పోతారని తెలుసు మన ఇళ్ళ మీద దాడి చేసి వాళ్ళని హింసించడం ప్రయత్నం చేస్తున్నారు అవకాశం మనం ఇవ్వడానికి వీలు లేదు దయవించి మీ అందరినీ కోరుకున్న దండం పెట్టి మరీ కోరుతున్నాను ఆరో తారీఖు వరకు మీరు ఎక్కడా కూడా ర్యాలీలు తీయొద్దు ఎవరితో గ గొడవలు పడవద్దు దించి ఎక్కడా కూడా మందు గుడి సమానం కాల్చొద్దు సభలు పట్టద్దు రేపు తొమ్మిదవ తారీఖు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు అప్పుడు వరకు ఊపుకి పట్టండి ప్రమాణ స్వీకారం జరిగిన వెంటనే వాట్ ఈస్ చంద్రబాబు నాయుడు వాట్ ఈస్ క్యాబినెట్ అని చెప్పి చూపు చూపించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భం మనం చేస్తున్నాం అంటే ప్రజలందరూ కూడా సహనంతో దయచి ఊపుకుతో ఉండండి మంచి అవకాశం ఇచ్చారు ప్రజలు మనకి ఎప్పుడు లేని మెజార్టీ ఇచ్చారు ఆడి ప్రతిపక్ష హోదా కూడా రాలేదు ఆయన ప్రతిపక్ష హోదా కూడా లేదు ఆడికి తెలియంటప్పుడు కూడా తప్పు చేసిన వాడు దేవుడు క్షమించడండి అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని ఆ లావిని తిట్లు తిట్లు మర్చిపోతారు జనం ఆ రోజు చంద్రబాబు గారిని వాళ్ళ ఆవిని తిట్ తిట్లు ఆ శాపమే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఇటువంటి గతి పట్టిందన్న విషయాన్ని ప్రజలు కూడా గమనించవలసిన అవసరం ఉంది భగవంతుడు ఉన్నాడు మన దృష్టి అంతా ఒకటే రాష్ట్రాన్ని బాగు చేయడం ప్రజలకు అండగా ఉండడం ప్రజలకు మేలు చేయడం అంటే ప్రజలందరినీ కార్యకర్తలందరినీ కూడా సహనం వహించండి తొందరపడుతూ ఎవరన్నా ఏమైనా సరే తొమ్మిదవ తారీఖు వరకు వెయిట్ చేయండి తొమ్మిదవ తారీఖు తర్వాత ఏం జరుగుతుందో చూడండి అంతవరకు అందరూ కూడా సహనంగా ఉండమని చెప్పి మీ ద్వారా రాష్ట్రంలో ప్రజానీకానికి కార్యకర్తలు అందరికీ కూడా మనం చేసుకున్నానండి